హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని డైలీ వేర్ సారీస్తో లాంగ్ ఫ్రాక్స్ ఎలా కుట్టాను, ఏ డిజైన్స్ పెట్టాను అనే దాని గురించి అయితే మీకు చూపించబోతున్నాను. ఎవరైనా ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే గన వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమో ఇవన్నీ డైలీ వేర్ సారీసేనండి, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళే అనమాట. వాళ్ళైతే ఫ్రాక్స్ అయితే కుట్టమని చెప్పి నాకు ఈ ఈ చీరలు అయితే ఇచ్చారు వాళ్ళు. ఫస్ట్ చీర వచ్చేసి ఇదండి, గోల్డ్ కలర్ లాగా వచ్చిందనమాట, కింద ఫ్లవర్స్ అవి వచ్చి. సెకండ్ చీర వచ్చేసి చూసారు కదా, పర్పుల్ కలర్ అండి, కింద బార్డర్ అయితే వచ్చింది. మొత్తం సెల్ఫేనండి, చీర blouse కొంగు మొత్తం ఒకటేలాగా వచ్చాయన్నమాట. చీర మొత్తం ఇలాగా లైన్స్ అయినట్టు వచ్చినాయి అన్నమాట అడ్డంగా, కింద మాత్రం మొత్తం అంతా బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం అలాగే ఉందండి, కొంచెము క్రేప్ టైప్ అంటారు కదా, అలా అయితే ఉందన్నమాట శారీ. ఓవరాల్గా బాగుంది, చీర మొత్తం బాగుందన్నమాట. ఇంకా blouse వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చాడు, కట్టు చెంగు కొంచెం లైన్స్ అనేవి ఇచ్చి, ఇంకా blouse మొత్తం ప్లెయిన్ ఇచ్చాడనమాట. కింద బార్డర్ అయితే ఇచ్చి చిన్న చిన్న పువ్వుల్లాగా అయితే డిజైన్ ఇచ్చారనమాట. ఇంకా తాడుది వచ్చేసి ఇదండి, ప్లెయిన్ శారీ కట్ పీస్లో వచ్చింది, ముక్కల చీరలు అంటాం కదా అలాగా. ఇదైతే టూ హండ్రెడ్ పడ్డదంటండి, చాలా చాలా బాగుంది. మనం కొంచెం షైనింగ్ అనేది కొంచెం మెరుస్తూ అలా ఉందన్నమాట. చీర కూడా చాలా పెద్దగా వచ్చింది. దీ మూడిటికి మూడు రకాల డిజైన్స్ అయితే వాళ్ళు ఆల్రెడీ మనకి చెప్పారు. నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగా నచ్చింది కూడా, తక్కువ బడ్జెట్ అయినప్పటికీ కూడాను ఫ్రాక్ చాలా చాలా బాగుంటుందని అనిపించింది నాకైతే. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫ్రాక్స్ అయితే క్లా ఫ్రాక్స్ కుట్టమని చెప్పి క్లాత్ అయితే నాకు చాలా ఎక్కువగానే వచ్చింది. నేను చూపిస్తానండి, కొద్ది కొద్దిగానే వీడియోస్ పెట్టి చూపిస్తాను. ఇంకా ఇదేమో చీర అనమాట. చీర మొత్తము స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి, అంటే చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా అవి వచ్చాయన్నమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. రేట్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు అంటండి ఇది. అది కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వచ్చిందండి.
కూడా నేను చూపిస్తాను. ఇంకా లైనింగ్లు అవి వచ్చేసి నాకు వెళ్ళడానికి అసలు టైం కుదరడం లేదు, అందుకని చెప్పి వాళ్ళనే తెచ్చుకోమని చెప్తున్నాను, వాళ్ళే తీసుకొచ్చారనమాట. blouse వచ్చేసి ఇది చాలా చాలా బాగుంది, ఎంబ్రాయిడింగ్ అనమాట. మొత్తం అంతా చాలా చాలా బాగుంది. మనం చిలుకలు అంటాం కదా, ఆ చిలుకలు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో అయితే చాలా చాలా బాగా వచ్చింది. కింద హ్యాండ్కి కూడా మనం కట్ వర్క్ లాగానే ఇచ్చాడనమాట. కానీ బ్లౌజ్కి వాళ్ళకి నెక్ ఏం చెప్పలేదు, సింగిల్గా సెల్ఫ్ ఒక పైపింగ్ అనేది ఇచ్చి బ్యాక్ హుక్స్ మామూలు blouse కుట్టినట్టే కుట్టమని చెప్పారు. నేనైతే బ్యాక్ హుక్స్లు అని చెప్పాను, కానీ కానీ వాళ్ళు బ్యాక్ హుక్స్లు వద్దు, మామూలు ఫస్ట్ టైం అని అంటారు blouse కుట్టించుకోవడం. ఇది బాగుంటే దాని తర్వాత అయితే ఏదైనా డిజైన్ ట్రై చేద్దామని చెప్పారు, అందుకని చెప్పి సెల్ఫ్గానే కుట్టించుకుంటున్నారు.
ఇంకా ఇదేమో వాళ్ళు నాకు ఇచ్చిన ఆల్టేషన్ అనమాట. ఇలా బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టారు. లాంగ్ ఫ్రాక్ ఫుల్గా మొత్తం చాలా పొడవు ఉంది, ఆ పొడవు పొడవు మొత్తం పెట్టమని చెప్పారు. కాకపోతే కొంచెం లూజ్ అయితే పెట్టమని చెప్పారు, చాలా టైట్గా ఉంది, కొంచెం లూజ్ అయితే పెట్టమని చెప్పారనమాట. ఇంకా మనము ఒక కుట్టు మందం అయితే లూజ్ పెట్టమని అయితే చెప్పారు. ఇది కూడా ఒక పట్టు శారీ టైప్లోనే ఉందండి. ఇంక వాళ్ళు చెప్పిన పిక్ ప్రకారం అయితే నేను పక్కన యాడ్ చేస్తాను చూడండి. సేమ్ అలాగే కుట్టమని చెప్పారు కదా అని చెప్పి నేను కూడా అలాగే కుట్టాను. కింద మాత్రం హెవీగా అయితే పెట్టలేదండి, మనము డబల్ లేయర్ అంటాం కదా, అంత హెవీగా అయితే పెట్టలేదు. ఇంకా హ్యా ఫ్రంట్ బాడీ పార్ట్కి అయితే చూసారు కదా, ఇలా సింపుల్గా బెల్లీ హ్యాండ్స్ టైప్లో పెడతాం కదండి, అలా బెల్ హ్యాండ్స్ టైప్లో కాకుండా మొత్తం కిందికి బాడీ కట్ మూడు పీసులు లాగా కట్ చేసి మధ్యలో నుంచి జాయిన్ చేసి అయితే ఇలా కుట్టాను. కింద వచ్చేసి సింపుల్గా చిన్న కుచ్చు పెట్టాను. ఇంకా పైన బాడీ పార్ట్కి వచ్చేసి వీనెక్ పెట్టి మామూలు నార్మల్ హ్యాండ్సే ఇచ్చి ఇలా మధ్యలో నుంచి అయితే బెల్ హ్యాండ్స్ పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది ఈ ఫ్రాక్ అయితే. ఇంకోటి ఈ ఫ్రాక్ అండి, ఇది నేను చూపించాను కదా చీర అనమాట. చీరలోది మనకి కొంచెం పైన బార్డర్ అయితే ఉంటుంది కదా, ఆ బార్డర్ అయితే పైన యాడ్ చేసి దానికి పోట్రే బటన్స్ ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే చెప్పారు. దీనికి కూడా నేను వాళ్ళు నాకు ఫోటో పెట్టింది నేను పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఈ డిజైన్స్ అన్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారండి. చాలా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది కూడా.
వాళ్ళు చూపించిన డిజైన్కి అయితే మనకి ఫ్రంట్ సైడ్ నెక్కు అయితే పోట్రే బటన్స్ లేవు, సేమ్ అలాగే పెట్టమని చెప్పారు. మనం కూడా సేమ్ అలాగే పెట్టాను. ఇంకా ఫుల్ హ్యాండ్స్ పెట్టి మొత్తం ఎంత గోల్ వస్తుందో అంత గోల్ అయితే పెట్టాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి కొంగు పీసు వేస్ట్ చేయకుండా బ్యాక్ సైడ్ అయితే పెట్టాను. ఫ్రంట్ సైడ్ ఆల్రెడీ మనకి జాకెట్ పీస్ యాడ్ చేశాను కదా అని చెప్పి ఇలా పెట్టాను. ఇంకా పాట్ నెక్ పెట్టి పోట్రే బటన్స్ అయితే ఇచ్చాను. పాట్ నెక్కి ఇంకా తాళ్ళు అయితే పెట్టి, ఫస్ట్ వాళ్ళు చూపించిన దానికి గుండీలే ఉన్నాయండి, కాకపోతే తాళ్ళు పెట్టమని చెప్పారు. అందుకని చెప్పి నేను బ్యాక్ సైడ్కి తాళ్ళు అయితే పెట్టాను. గోల్ ఎంత వస్తే అంతా పెట్టేశానండి ఈ డ్రెస్కి. ఇంకా థర్డ్ ఫ్రాక్ వచ్చేసి ఇదేనండి. నేను చెప్పాను కదా చాలా చాలా బాగా నచ్చింది నాకు. సింగిల్గా ఒకటే కలర్ ఉంది కదా, మొత్తం చాలా చాలా బాగా వచ్చింది. ఇలా నెక్కుకి అయితే కట్ వర్క్ అయితే సింపుల్గా పెట్ట పెట్టానండి. వాళ్ళు చూపించిన పిక్ ప్రకారమే నేను అది కూడా యాడ్ చేస్తాను చూడండి. హెవీ కట్ లేకుండా సింపుల్గా అయితే పెట్టానండి, హెవీ కట్ లేకుండా. ఇది త్రీ లేయర్ ఫ్రాక్ అనమాట. చిన్న మూడు లేయర్లు ఉంటుంది కదండి, అలా మూడు లేయర్లు అయితే పెట్టమని చెప్పారు. అందుకని చెప్పి ఫుల్ గోల్ అండి, కిందికి వచ్చేలాగా పెట్టమని చెప్పారు, అందుకని చెప్పి ఫుల్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇంకా చూసారు కదా, ఇలా ఫ్రంట్ సైడ్ ఎలాగైతే కట్ వర్క్ పెట్టానో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అలాగే పెట్టాను. ఇంకా యాంగిల్స్ వచ్చేసి కొంచెం మార్చాను, హెవీగా పెట్టాను అనమాట. మనం స్టోన్స్ అయితే అలా యాడ్ చేసి పెట్టాను. ఇంకా ఆ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కుచ్చు అయితే పెట్టాను, ఎలాస్టిక్తో యాడ్ చేశాను. నాకు మూడు ఫ్రాకులు చాలా బాగా నచ్చాయండి, చాలా చాలా బాగా వచ్చినాయి కూడా. కానీ చాలా టైం తీసుకుంది ఈ మూడు ఫ్రాకులకు కూడాను. ఒక రోజు మొత్తం దీనికే యూజ్ చేశానండి.